నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఇది మంచి ప్రభుత్వంప్రజావేదిక పొలం పిలుస్తుంది కార్యక్రమం గోడ పత్రికలను విడుదల చేసిన కార్యక్రమాన్ని నేటి నుండి ప్రారంభించిన జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మరియు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్. గూడూరు, తిరుపతి. ఇది మంచి ప్రభుత్వంప్రజా సంక్షేమ ప్రభుత్వం అని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం పలు హామీలను అమలు చేసిందని, ఇది మంచి ప్రభుత్వం అనే నినాదంతో ప్రజల ముంగిటకు ప్రజావేదిక నిర్వహించి ముఖ్యమంత్రి ఇచ్చిన స్ఫూర్తి, ఆదేశాల మేరకు ప్రజలతో మమేకమై కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నామని, అలాగే ప్రభుత్వం రైతు సోదరుల మేలు కొరకు పొలం పిలుస్తుందనే కార్యక్రమం నిర్వహిస్తుందని సద్వినియోగం చేసుకోవాలని తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మరియు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సంయుక్తంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రైతులకు వ్యవసాయానికి లాభసాటిగా మార్చేందుకు ఈ వ్యవసాయ విస్తరణ కార్యక్రమం అని, రైతులకు నూతన సాంకేతిక పద్ధతులను తెలిపి వారికి సంబంధించి పొలాల సంరక్షణ, తక్కువ పెట్టుబడితో ఎక్కువ పంట దిగుబడి వచ్చే విధంగా చేపట్టాల్సిన మెలకువలపై వారికి సలహాలు, సూచనలు ఇవ్వడం, వారి సమస్యలను తక్షణ పరిష్కారానికి చర్యలు తీసుకోవాలనే వేదిక ఈ పొలం పిలుస్తుందనే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా వ్యవసాయ శాఖతో పాటు అనుబంధ శాఖలైన ఉద్యానవన శాఖ, పట్టు పరిశ్రమ, పశుసంవర్ధక శాఖ, షుగర్ కేన్ మార్కెటింగ్ శాఖ, వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ నిపుణులు పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమం ప్రతి వారం మంగళవారం, బుధవారాల్లో మాత్రమే ఉంటుందని, రైతుల సమస్యల పరిష్కారానికి అధికారులు చర్యలు చేపడతారని, రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం దేవుడి మాన్యం భూములనందు కౌలు రైతులు పండిస్తున్న వేరుశెనగ పంటను డ్రాప్ ఏర్పాటును కలెక్టర్, ఎమ్మెల్యేలు పరిశీలించి అభినందించారు. కౌలు రైతులకు CCRPC పత్రాలను వారు అందజేశారు. ఈ కార్యక్రమంలో DLDO Gudur వాణి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ప్రసాదరావు, APMIC PD Satish తదితరులు అధికారులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాబట్టి వాళ్ళ వల్ల కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పారు. అవి ఎలాగా సమస్యలు పరిష్కారం చేయాలనేది కూడా అధికారులందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించి ఒక పెద్ద ప్రాజెక్ట్ ఇక్కడ కట్టవలసి ఉంది. దానివల్ల చాలా మురుగునీళ్ళు ఇదంతా కూడా మనకి రైతులందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది. అది కూడా ప్రపోజల్స్ త్వరగానే రెడీ చేస్తాము. అదేవిధంగా స్ట్రీట్ లైట్స్, అదేవిధంగా ఓవర్ హెడ్ ట్యాంక్ మనకి అలీపురం SC/ST కాలనీలో ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా కావాల్సి ఉందన్నారు. అది కూడా శాంక్షన్ చేశాము. సో ఇలాగా మనకి 100 రోజుల కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారులందరినీ ప్రజాప్రతినిధులతో పాటు ఊర్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, అదేవిధంగా మన సచివాలయం సిబ్బంది కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళు 100 రోజుల్లో ప్రభుత్వం ఏం చేసింది, రాబోయే రోజుల్లో ఇంకేం చేయబోతున్నాం అనేది ప్రతి ఇంటికి తెలియజేసి దాన్ని మాకు పాంఫ్లెట్ ఒకటి కూడా ప్రతి ఒక్కరికి అందజేసి తద్వారా ప్రజల వద్దకే మనము అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు వెళ్ళి వాళ్ళతో మమేకమై మనం వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయటం కోసం అనేది మనకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం ఒక ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఈ చిల్లకూరు మండలంలో కూడా మనకు కొన్ని సమస్యలు గౌరవ శాసనసభ్యులు గారు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కొన్ని శాంక్షన్స్ అడిగారు, గూడూరు మండలానికి కూడా కొన్ని అడిగారు. అవి వెంటనే కూడా ఆల్రెడీ శాంక్షన్స్ కూడా 2-3 రోజుల్లో చేయడం జరుగుతుంది. అదేవిధంగా చిల్లకూరులో మనకి ఏదైతే ఈ చాలామంది ప్రజలు ఈ మట్టి తవ్వకాల దగ్గర కొంచెం ఇబ్బందులు చెప్తున్నారు. వాళ్ళకి ఊర్లోకి తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుంది, పొలాలకు తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుంది, ఇంటి పనులకు తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుందని చెప్పారు. అవన్నీ కూడా అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇంటి పనులకి లేదంటే వాళ్ళ పొలంలో పనులకి ఏదైనా మట్టి కావాలంటే దానికి ఆపడానికి మాకు ఎటువంటి అభ్యంతరాలు పెట్టకూడదు అనేది కూడా అన్ని అధికారులకు కూడా చెప్పడం జరిగింది. అదే సేమ్ టైము మనకి ఏదైతే బయట రాష్ట్రం తరలి వెళ్తుందో అలాంటి వాటికి కానీ కమర్షియల్ వాటికి పర్మిషన్ లేకుండా తీసుకుంటే మాత్రం అది కొంచెం చర్యలు తీసుకుంటామనేది కూడా చెప్పడం జరిగింది.
సార్, చిల్లకూరు మండలంలో.